నమస్తే అండి. మిమ్మల్ని ఎవరన్నా అమెరికాలో ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళిపోమని చెప్పి గట్టిగా కసురుకుంటూ మాట్లాడిన సందర్భం ఎవరన్నా ఎదురయ్యారా మీరు? తెల్లవాళ్ళే కానవసరం లేదు, but majority of them are white people. ఈ రేసిస్ట్ ట్రోప్ ఒకటి ఉంటుంది, get back to where you came from అని చెప్పి ఆ తర్వాత కొంచెం బూతులు వాడతారు. సో ఇది సర్వసాధారణమైన తిట్టు. అది అమెరికాకు వచ్చిన ఇమిగ్రెంట్స్, ముఖ్యంగా బ్లాక్ అండ్ బ్రౌన్ స్కిన్ వాళ్ళకి తరచూ వింటూ ఉంటాము. మీరు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఒకసారి విన్నాను అది. I'll play that for you. సందర్భం మీకే అర్థమవుతుంది.
And you have no idea who this could possibly be?
No, I, I don't even know the no motive for it too, because nothing really, anything happened recently.
Mm-hmm.
Call pilot. Mailbox.
ఆ అమ్మాయి కాప్ అండి. సో కాప్ ఎదురుగా వినిపించాను తనకి.
You have messages that will be auto-deleted within twenty-four hours. Message one.
Are you out of your fucking mind? You get back to your own country, you son of a bitch.
End of message.
So అది నాకు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన మెసేజ్. సో దానికి సందర్భం ఏంటంటే, ఇది వెంకట్రావు గారితో నేను షో చేసినప్పుడు ఒక వీడియో చూపించాను. ఇది బఫలో న్యూయార్క్లో ఇతను some racist guy H one B virus అంటూ ఏదో పిటిషన్ తీసుకుంటున్నాను, హెచ్ వన్ బి వైరస్ అరికట్టాలని పిటిషన్ తీసుకుంటున్నాను, దానికి ఉండే సిమ్టమ్స్లో ఒకటి స్మెల్, బ్యాడ్ స్మెల్ లాగా చెప్తాడు. It's it's pretty much it's an new version of racist trope against Indian. నేను కొన్ని వీడియోలు చూశాను మన భారతదేశం నుంచి వచ్చిన వీడియోలో, దీన్ని ఎందుకు భారతీయులు అంటే అంత ద్వేషం ఊహ అంటూ ఎక్కేశారు దీన్ని. అంత ఓవర్ రియాక్ట్ అవటం అవసరమా అనుకున్నాను. బట్ రావు గారు నేను షో చేసినప్పుడు ఆయన ట్రంప్ సపోర్టరు, నేను ట్రంప్కి వ్యతిరేకంగా, మేమిద్దరం అనుకున్నది ఈడెవడో ఫ్రింజ్ గాడు, వీడి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనుకున్నాం అప్పుడు. So anyway I still feel that way. ఇంకోటి ఏంటంటే అది ఈ ఈ రేసిజం అనేది ఈ ఎంత ప్రాబ్లంగా ఉంది ఇండియన్స్కి అగేన్స్ట్గా అని చెప్పి నేను ఎందుకో నాకు అనిపిస్తుంది, some of these Indian media sensationalize sensationalize చేయటం వలన ఏదో కొంచెం ఈ పబ్లిక్ సర్వీస్ మెసేజ్ లాగా పెట్టాలని. I I don't think it is bad. So I will I will get to this అండి. అసలు ఎలా వస్తానంటే దీంట్లో ఒక ప్రశ్న అడుగుతున్నాను ముందుగా, చివరికి సమాధానం చెప్తాను, మధ్యలో పెద్దగా ఎడిటోరియలైజ్ చేయను. అమెరికాలో దేశీలపై గౌరవం ఉందా, భయం ఉందా, అక్కసుందా, ద్వేషం ఉందా? ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకి ఏంటంటే గణాంకాలు, స్టాటిస్టిక్స్ చూపిస్తూ అసలు ఏం జరిగింది ఇంతకు ముందు, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరగవచ్చు అనే ఒక స్పెక్యులేషన్తో. సో ఈ ఎనాలిసిస్ అన్నమాట. కొంచెం కొంచెం సీరియస్గానే ఉంటుంది కానీ but I think you will enjoy the narration here. So let's get into this. అందరికీ తెలిసిందే, highest position in Indian descent person వెళ్ళింది ఏంటంటే ఒక మేజర్ పార్టీ తరపున అధ్యక్ష పదవికి నామినేట్ చేయబడుతుంది కమలా హ్యారిస్. అలాగే ఇండియన్ సీఈఓలు చాలా మంది ఉన్నారు, సత్య నాదెళ్ల, సుందర్ పిచాయ్. ఇక్కడ సమోసా కూటమి ఫనీ నేమ్ అండి. వీళ్ళు ఆరుగురు ఇండియన్ ఆరిజిన్, అంటే most of them are born in India. Pramila Jayapal బెంగళూరులో పుట్టింది. అలాగే I think రో ఖన్నా ఇక్కడే పుట్టినట్టున్నాడు. Raja Krishnamoorthi Illinois congressman, I think he was born in India. Anyway, so this is the second tier of power powerful Indians. అలాగే ఎంటర్టైన్మెంట్లో మీకు తెలుసు, అలాగే టీవీలో ఉంది సంజయ్ గుప్తా, ఒబామా అడ్మినిస్ట్రేషన్లో సోలిసిటర్ జనరల్గా పనిచేసిన నీత్ కాలియా నీ నీల్ కాత్యాల్, అలాగే సునీత విలియమ్స్, ప్రియాంక చోప్రా, వీళ్ళందరూ తెలుసు. I mean it's it's a very well open information about it. Like Indians ఇంత ప్రాముఖ్యతలో వచ్చినప్పుడు obviously there will be spotlight on the community. So ఆ కమ్యూనిటీకి పూర్వాపరాలు అసలు ఏంటి, ఎలా వస్తున్నారు, ఎలా అసిమిలేట్ అవుతున్నారు అనేది కొంచెం స్టాటిస్టిక్స్ సేకరించి మీకు చెప్పబోతున్నాను దాని గురించి. దేశీ అమెరికన్స్ న్యాచురలైజ్ చేసిన వాళ్ళు ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడు అంటే రెండు రెండు సంవత్సరాల క్రితం data, American community survey data అండి, about two point nine million ఉన్నారు. ఇది పద్నాలుగు రెట్లు పెరిగారు పంతొమ్మిది వందల ఎనభై నుంచి న్యాచురలైజ్ అయిన వాళ్ళు. పంతొమ్మిది వందల తొంభైలో నాలుగు వందల four hundred fifty thousand or four and half lakhs etcetera. So growth చూడండి అంత పెరిగారు. So that will be nineteen eighty అంటే ఇప్పటికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో పెరిగింది అది. సో ఎక్కడ ఉంటున్నారు వీళ్ళు అంటే ఈ రాష్ట్రాల్లో ఉంటున్నారు. అందరికీ తెలిసిందే, కాలిఫోర్నియాలో highest seven hundred eighty one thousand. ఇది టూ థౌజండ్ నైన్టీన్ డేటా అండి. I think కాలిఫోర్నియాలో ఇప్పుడు మిలియన్ క్రాస్ అయినట్టున్నారు. ఇది టూ థౌజండ్ నైన్టీన్ డేటా. అలాగే నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేసి టెక్సస్, తర్వాత New York, Illinois, Florida and then Georgia. వర్జీనియాలో కూడా బాగానే ఉన్నారు, హండ్రెడ్ ఫార్టీ థౌసండ్ అట్లా ఉన్నారు. వీళ్ళు ఎక్కువగా ఎక్కడ ఉంటారంటే యుఎస్లో ఫైవ్ సిటీస్లో ఉంటారు: New York, Chicago, San Francisco, Dallas and San Jose. Indian immigrants make up about nearly seven percent in the San San Jose metro area, Silicon Valley. అలాగే three percent in the San Francisco area. So these are like dominant presence of Indians అన్నమాట. These are the places. So pathways ఏంటి, ఎలా వస్తున్నారు ఇండియన్స్ అనేది. ట్రెడిషనల్గా ఏంటి, ఎఫ్ వన్లో రావటం, హెచ్ వన్కి మారటం, హెచ్ వన్ నుంచి గ్రీన్ కార్డ్కి వెళ్ళటం, గ్రీన్ కార్డ్ నుంచి న్యాచురలైజ్ అవటం. This is the traditional path. H one నుంచి గ్రీన్ కార్డ్కి మారేటప్పుడు ఫ్యామిలీ బేస్డ్ కూడా వస్తుంది. అలాగే after you get the citizenship, you can sponsor your brother, sister or your parents, etcetera. Those are all the so F one వీసాలో గత కొద్ది సంవత్సరాలుగా ఎలా వచ్చారు? రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు భారతదేశం నుంచి ఎన్ని కొత్త వీసాలు, ఇవి కొత్త వీసాలు ఎన్ని ఇచ్చారు అనేది చూస్తే కొంచెం కాన్ఫ్లిక్టింగ్ నెంబర్స్ ఉన్నాయండి. Sixty four thousand twenty twenty వన్లో ఉంటే మళ్ళీ అంతకి ఆ లెవెల్కి వచ్చేసారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఇంకో నెంబర్ చూశాను, నియర్లీ హండ్రెడ్ థౌసండ్ ఉంది. So I'm just going with the U S న్యూస్లో వచ్చిన నెంబర్ కాబట్టి I'll go with this. It's pretty authentic. అంటే రెండు వేల ఇరవై నాలుగులో తగ్గారు ఎఫ్ వన్ వీసాలో వచ్చేవాళ్ళు. తర్వాత ఈ ఎఫ్ వన్ వీసాలు issued by Indian students, sorry, ఓవరాల్గా ఎంతమంది ఇండియన్ స్టూడెంట్స్ ఎఫ్ వన్లో ఉన్నారంటే ఇది ఇరవై రెండు ఇరవై మూడు సం టైం ఫ్రేమ్లో అనమాట, two hundred sixty eight thousand. అంటే కొందరు వెళ్ళిపోతారు, లేకపోతే హెచ్ వన్ బికి మారుతారు కదా ఇండియాకి వెళ్ళిపోవటం వల్ల. అందుకని చెప్పి వి ఇచ్చిన వీసాలన్నీ అక్యూములేట్ అవ్వవు ఇందులో. So that is that is what it is. అంటే around two hundred seventy thousand F వన్లో ఉన్నారు. అలాగే హెచ్ వన్ బిలో these are the pathways కదా. ఓవరాల్గా ఇండియన్స్ ఎంతమంది ఉన్నారంటే దాదాపు ఇండియన్స్ ఒక్కళ్ళే త్రీ హండ్రెడ్ ట్వంటీ థౌసండ్ ఉన్నారు హెచ్ వన్ బిలో. This doesn't count the people on spouses on spouse వీసాలో ఉన్న వాళ్ళని it doesn't count. So ఇది అందరూ అంటే ఓ సంవత్సరానికి ఎయిటీ ఫైవ్ థౌసండ్ లిమిట్ ఉంటాయి, but this is like cumulative number as of fiscal two thousand twenty two, అంటే September two thousand twenty two numbers అవి. Who is getting the green card, ఇదొక్కటి గమనించండి మీరు. Mexico, India, China, Dominican Republic, Cuba, Philippines, El Salvador, Vietnam, Brazil, Colombia, Venezuela, Honduras, ఈ ఈ దేశాలన్నీ చూసుకుంటే ఒక్కళ్ళు ఈ top however many in the list, ఇందులో ఒక్కళ్ళు కూడా వైట్ వైట్స్ లేరు ఇందులో. అంటే చైనీస్ స్కిన్ ఫేర్ అయినప్పటికీ they are not considered by some measures, they are not considered as white white Americans. So there is this uh, browning of America through green card process. Okay, next. So ఇదేంటి ఇమిగ్రేషన్ పాత్వేస్ ఫర్ ఇండియన్స్. ఇది ఇండియన్స్ ఇమిగ్రేషన్కి ఎలా వచ్చారు అంటే, సారీ, గ్రీన్ కార్డ్కి ఇమీడియట్ రిలేటివ్స్, బేసికల్గా wife and kids on H one H one B వాళ్ళ గ్రీన్ కార్డ్ వస్తే, so that's like good chunk of forty one percent. L P R, legal permanent residence అంటారు ఎల్పిఆర్ అంటే. సో అలా family sponsored preferences, employment based preferences, More like more than likely employment based preference అంటే if a husband is on H one, he gets the green card, that is employment based uh, preference. And wife also gets on his uh, H one B, so she will go in the first category. So this is how the data is. So these are uh, these are the ways people are coming to United States and becoming permanent residents. So ఆ పర్మనెంట్ రెసిడెంట్ తర్వాత ప్రాసెస్ ఏంటి? న్యాచురలైజ్ అవటం. న్యాచురలైజ్ అయితే బై కంట్రీ చూస్తే Mexico, India, Philippines, Cuba. So obviously ఇది ఉన్నాయి కదా, గ్రీన్ కార్డ్లో వచ్చిన వాళ్ళే ఈవెన్చువల్గా ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత they become citizens. So obviously that browning of America is happening even in the naturalization process అన్నమాట. సో ఇది why is this important? ఇప్పుడు ఈ గణాంకాలు స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఇది సెన్సస్ గవర్నమెంట్ సెన్సస్ బ్యూరో వాళ్ళు చేసిన ప్రొజెక్షన్స్. రెండు వేల పదహారులో వైట్ అమెరికన్స్ వచ్చేసి అరవై ఒక్క శాతం ఉన్నారు. ఇది ఇరవై రెండు వేల ఇరవై రెండుకి విదిన్ త్రీ ఇయర్స్ యాభై తొమ్మిది శాతానికి పడిపోయారు. అది రెండు రెండు వేల అరవైకి ప్రొజెక్షన్ ఏంటంటే నలభై నాలుగు శాతం, అంటే బిలో మెజారిటీ, అంటే బిలో ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతున్నారు. ఆ దాని what it means is that it is called a majority minority. వాళ్ళే అధిక సంఖ్యలో ఉన్నారు కానీ యాభై శాతానికి కింద ఉన్నారు. అదే మెజారిటీ మైనారిటీ. ఇంకొక ఇంకొక పదం దానికి ఏంటంటే plurality. Plur only a plurality are white. But if you look at the bottom, almost eighteen percent ఇప్పుడున్న Hispanic population is growing to twenty seven point five percent in twenty twenty. These are the kind of statistics that are troubling mostly Americans. ఇప్పుడు ఈ ట్రంప్ ప్రామినెన్స్ రావడానికి, సో ఈ anxiety related to browning of America అన్నమాట. So it's not just about Indians or anything. So people don't have to overly be concerned about Indians. But I want to give more context for Indians. So ఇంకోటి, అవన్నీ లీగల్ పాత్వేస్ కదా ఇప్పుడు చెప్పినవన్నీ. ఇప్పుడు ఇల్లీగల్ రౌట్లో వచ్చే వాళ్ళంతా బేసికల్గా this is what you look at, border patrol apprehensions by country ఇవన్నీ ఉన్నాయి. If you look at that bottom line, every country that every well, every country with a whole bunch of apprehensions at the border, they're all brown-skinned people at, uh, at the border. Uh, ఇంకొకటి ఒకటి అప్రహెన్షన్స్ తీసుకుంటే, I mean, if you are if you are captured, does that mean that law enforcement is effective, or if you don't capture them, they are slipping away? Uh, you, it's a counterfactual, you cannot prove it, but this basically ఎంతమందిని అప్రహెండ్ చేశారనేది బేసికల్గా ఈ నెంబర్స్ చూస్తే ట్రంప్ టైంలో, కోవిడ్ టైంలో విపరీతంగా పడ్డారు. బైడెన్ టైంలో ఈ అసైలం సీకర్స్ ఎక్కువైపోయారు. ఆ బ్లాక్ నై బ్లాక్ లైన్ అది అనుకుంటా. So that was the one reason why there is so much backlash against Democrats. That's one of the reasons. చెప్పారు కదా ఈ I I I reason, immigration, inflation and Kamala Harris is India. So that's somebody made that analogy. అందుకని కమలా హ్యారిస్ ఓడిపోయింది. ఎనీవే, ఇక్కడ is that a bigger problem for Indian Americans, illegal immigration? So apparently it is on the rise, but it is not like the kind of numbers you see Mexico అటు నుంచి చూసినంత ఇండియన్స్ లేరు. But there is a troubling trend here. Last year it was a very popular news story. A family of two young kids and wife and husband crossing from Canada to um, Canadian and the U S border, and they froze to death. So, so sad. ఈ స్టాటిస్టా వాళ్ళు ఇచ్చిన నెంబర్లో చూస్తే ఒక కెనడా నుంచే కాదు, మెక్సికో నుంచి కూడా క్రాస్ చేస్తున్నారు ఇండియన్స్ అని. People coming from India, they crossing the border illegally from Mexico and from Canada. So most recent numbers ఏంటి, ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ నెంబర్స్ ఉన్నాయి ఇక్కడ. ఎన్పిఆర్ కూడా they say Indian migrants drives surge in the northern U S border crossings అనేది రిపోర్ట్. ఇంకొక స్టాటిస్టిక్ ఏంటంటే ఇప్పుడు ఈ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ వచ్చేసి why is this a huge problem? According to Pew Research, the estimates are about eleven million people who are unauthorized, బేసికల్గా illegal. Uh, Some people don't like the word, but uh, technically it is illegal. So unauthorized people eleven million ఉంటే అందులో ఫైవ్ పాయింట్ టూ మిలియన్ మెక్సికోలోనే ఉన్నారు, మెక్సికో నుంచే ఉన్నారు. Rest of the world two point three million వచ్చి. So the surprising number to me is four hundred thousand, నాలుగు లక్షల మంది ఇండియన్స్ ఇల్లీగల్గా ఉన్నారు. వీళ్ళు ఇల్లీగల్గా ఎంటర్ అయిన వాళ్ళు కాదండి, లీగల్గానే ఎంటర్ అయ్యి they probably extended their stay. ఇది ఎఫ్ వన్లో వచ్చేసి అవుటర్ స్టేటస్ అయిపోయి they still hanging around here. I think that is probably what those numbers reflect. So ఇక్కడ ఈ పర్సెప్షన్ is important, right? ఇప్పుడు ఈ బ్రౌనింగ్ ఆఫ్ అమెరికాకి పర్సెప్షన్ ఏంటి? ఇప్పుడు ఒక average so seventy year old, you catch him in a small town in uh, in the South, Alabama or uh, Georgia, ఎవరన్నా చూసాడు అనుకో, ఒక మెక్సికన్ డిసెంట్, అతను స్పానిష్ మాట్లాడుతున్నాడు. సో ఆ కింద ఆ చార్ట్లో మీకు కనపడేది ఆ profile. So profile is the what the behaviour, talk and all that. So ఒక మెక్సికన్ చూస్తే అతన్ని ఆటోమేటిక్గా ఒక అరవై శాతం మంది అతను ఇల్లీగల్ ఇల్లీగల్గా వచ్చాడు ఈ దేశంలో అనుకుంటారట. అలాగే సిరియన్ చూస్తే విత్ సిమిలర్ ప్రొఫైల్ నలభై రెండు శాతం whites or native native born Americans think they they are here illegal. అదే ఇండియన్స్ చూస్తే ట్వంటీ వన్ పర్సెంటే ఇల్లీగల్గా ఉన్నారని అనుకుంటారు. So so it's slightly better perception wise. Indians had a better perception among people who think, "Oh, this guy is illegal" అనుకునే వాళ్ళలో ఇండియన్స్ గురించి కొంచెం better. How they judge is basically based on accent or something like that. ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ లెవెల్, ఎకాన ఇన్కమ్ is చాలా ఇంపార్టెంట్ అండి. ఎడ్యుకేషన్ లెవెల్ వచ్చేసరికి ఇండియన్స్ది very high. High school diplomas higher Indians. ఇప్పుడు ఆ మధ్యలో ఉన్నది ninety four percent, so the highest. ఇప్పుడు లెస్ దెన్ హై స్కూల్ డిప్లొమాతో వచ్చిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉన్నారు. ఏది ఆల్ ఇమిగ్రెంట్స్. అది less less than high school డిప్లొమాతో Indians వచ్చేవాళ్ళు less than six only six percent ఉన్నారు. So this is bachelor's degree or higher ఉన్న వాళ్ళు ఎయిటీ వన్ పర్సెంట్ ఉన్నారు. So that is something that is driving Indian economic strength. So there is another thing, what kind of jobs Indians do: uh, management, business, science and arts and uh, uh, these kind of occupations, STEM jobs ఇలాంటి వాటిలో. సో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఈ ఫీల్డ్స్లో ఉన్నారు. So naturally incomes will be higher. So ఇంకొక ఎకనామిక్ ఫోర్స్ ఏంటంటే రెండు వేలకి ఇప్పటికి రెండు వేల ఇరవై మూడు వరకు ఇండియాకి డబ్బులు పంపించడం అప్పుడు less than twenty billion dollars ఉంటే ఇప్పుడు almost one twenty billion, six seven times ఇండియాకి రెమిట్ చేయటం. అంటే those who work here are repatriating lot of dollars to India. So they are helping Indian economy as well. ఇది క్యూములేటివ్ నెంబర్ కాదండి, total per year. So next వచ్చేసి ఓకే, the ఇంకొక ఎకనామిక్ ఫోర్స్ ఏంటంటే Indians buy lot of expensive houses. ఇక్కడ I don't know why there is a big drop in purchase of homes from two thousand twenty to twenty four, but two thousand ten నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు బాగా విపరీతంగా ఉన్నారు ఇండియన్స్ హౌసెస్. ఇంకొక ఇదేంటంటే ఇక్కడ ఏషియన్ ఇండియన్ అనేది ఒక డెసిగ్నేషన్. ఏషియన్ అలోన్ అంటే ఇప్పుడు husband Indian, wife Indian, kids Indian, so that's Asian alone అదనమాట ఆ గ్రూప్లో. So this is the highest in largest in United States right now. అట్లా ఒకే ఒక్క group without any mixed race అనేది ఇండియన్స్ హైయెస్ట్.
ఇంకోటి immigration going back to eighteen fifty అని చూస్తే decennial peak in eighteen ninety సెన్సస్లో చూసినప్పుడు ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇక్కడున్న పాపులేషన్ ఇమిగ్రెంట్స్. ఇప్పుడు దాదాపు ఆ లెవెల్కి వస్తుంది immigrants. Out of the total population of three hundred thirty five thousand three hundred thirty five million, forty almost forty eight million are foreign born like me. ఇంకోటి ఇన్కమ్. ఇన్కమ్లో how strong Indian incomes చూడండి. ఇది two thousand twenty two A C S census data. Indian American median household income వచ్చేసి hundred and forty thousand. Naturally higher education, స్టెమ్లో పనిచేస్తున్నారు ఇటంతా. That's one reason why their incomes are extraordinarily high. యాక్చువల్గా లేటెస్ట్ డేటా చూసాను, it's even higher, hundred sixty six thousand ఉంది ఇప్పుడు. అదే median American household income typically not even white separately, overall America median income వచ్చేసి seventy seven thousand. So there is a huge gap. అంటే Indians are the richest ethnic minority in America. Mexico, China, India are among the top birth places for U S immigrants. So మెక్సికోలో top five countries of birth for immigrants living in U S. మెక్సికోలో బయట ఎక్కడన్నా పుట్టింటే అందులో పది శాతం మెక్సికన్స్, మూడు శాతం Indians. So this is how you look at. So ఇవన్నీ పెట్టేసి now I will get to my commentary అండి. I hope you stayed till this. It's little dry to this point, but the commentary is something it's uh, I would like to <clears throat> ముందు మొదలుపెట్టినది ప్రశ్న ఏంటంటే, అమెరికాలో దేశీయులపై భయం ఉందా, గౌరవం ఉందా, అక్కసుందా, ద్వేషం ఉందా అని. ఈ అంటే నేను ఓవర్గా జనరలైజ్ చేయను, కానీ ఓవర్గా జనరలైజ్ చేసిన కొన్ని వీడియోలు నాకు పుష్ చేస్తే చూసిన తర్వాత తెక్కబట్టే ఇది చేయటం మొదలుపెట్టాను. ఏంటంటే నాకు ఒక వ్యూ పాయింట్ ఉంది. నేను అది మొదలుపెట్టినప్పుడు నేను మీకు ఒక మెసేజ్ పెట్టాను. ఎందుకు? I faced racial discrimination, things like that. అవన్నీ అనవసరం, డీటెయిల్స్ అవన్నీ అవసరం. So I am coming with with that kind of a personal ఎక్స్పీరియన్స్తోనే నేను ఈ వాక్యాలన్నీ చెప్తాను. కానీ మీకు వీడియో మొదలు పెట్టడమే దాంతో మొదలు పెట్టాను. రెండో వీడియో ఈ బఫలో న్యూయార్క్లో ఉన్న ఒక రేసిస్ట్ గైడ్ గురించి పెట్టింది. దాని గురించి ఓవర్గా కన్సర్న్ అవ్వద్దు అని చెప్పి చెప్పాను కదా. So my my point is బేసికల్గా ఇది A version of everything అండి. గౌరవం ఉంది, భయం ఉంది, అక్కసు ఉంది, ద్వేషం ఉంది. ఈ అక్కసు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ఇన్కమ్ లెవెల్ నుంచి. ద్వేషం ఇంకొకటి ఏదన్నా, I mean you look different, you behave different, ఇలాంటి ఇలాంటి వాటితో ఆ ద్వేషం వస్తుందేమో తెలియదు. భయం, I don't think they are afraid afraid of Indians because they are యాక్చువల్గా నేను నా ఫ్రెండ్ని ఒక అతన్ని కోట్ చేస్తాను చాలా ఇదిగా. ఇండియన్స్కి ఒక గుడ్ రెప్యుటేషన్ ఉంది. ఏంటి? మోడల్ సిటిజన్స్ అంటారు. ఆ మోడల్ సిటిజన్స్ అనేది to a large extent that's what it is. It's a perception. One of the reasons ఏంటంటే, ఇప్పుడు ఒక రూరల్ స్టేట్లో, like I pick on Alabama all the time. అలబామాలో ఎక్కడ ఎవరు లేని చోట, ఎవరు వెళ్ళి ప్రాక్టీస్ పెట్టని చోట ఒక ఇండియన్ డాక్టర్ వెళ్ళి ప్రాక్టీస్ పెడతారు. అతన్ని దేవుళ్ళగా చూస్తారు. So this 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 is the kind of dynamic you have. I mean, I లో I known a lot of anecdotes, అంటే ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఈ నా ఫ్రెండ్ని ఎక్కువ కోట్ చేస్తున్నాను నేను ఎందుకంటున్నానంటే, he said Indians are the best model citizens అని చెప్తాడు. ఇంకొకటి, అతని ఫాదర్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ కుక్లక్స్ క్లాన్కి ఏదో కనెక్షన్ ఉంది. ఏదో ఒకసారి ప్యాసింగ్ రెఫరెన్స్లో అన్నాడు. ఆ ఫాదర్ కూడా అంటాం ఇండియన్స్ are model citizens అని. సో if ఇట్లాంటి ఎవడో ఏదో ఎవడో ఏదో రెండు మూడు వీడియోల్లో అట్లా పెట్టారో, ఇలాంటి ఏయో ట్విట్టర్లో ఏవో మెసేజ్లు వచ్చినాయి అంటే ఓవర్గా వరి అవ్వాల్సిన ఇది లేదని నేను అంటాను. అంటే I'm telling you with my own experiences of racism. అది ఒక్కటే కాదు, మీకు చూపించిన ఉదాహరణే కాదు, ఇంకా ఉన్నాయి. So that is the bottom line అండి. కానీ ఈ ఎర్లీ సైన్స్ ఆఫ్ ట్రబుల్ ఎక్కడ వస్తాయి అంటే, ఈ ఎకనామిక్ డిస్పారిటీ ఉంది చూసారా, that is something to watch for. ఇప్పుడు almost twice the American median household income ఒక ఎథనిక్ గ్రూప్కి ఉంది అంటే, లా ఆఫ్ యావరేజెస్లో థింగ్స్ have to change. ఎలా చేంజ్ అవుతాయి? ఫోర్స్ఫుల్గా అవుతాయా లేకపోతే overall over a period time things అవుతాయా నాకు తెలియదు. సో అది చెప్దామని ఈ video. I hope you enjoyed it. Thank you.